ఈరోజు Banjara Hills road number twelve పెద్దమ్మ గుడిని దర్శించుకోవడానికి వెళ్తే ఆశ్చర్యం ఏంటంటే అసలు అక్కడ గుడి మొత్తం ధ్వంసం చేసి అమ్మవారిని కూడా ఎత్తుకెళ్ళిపోయారంట. అసలు నిజంగా కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్నామా, బంగ్లాదేశ్ లో ఉంటున్నామా, పాకిస్తాన్ లో ఉంటున్నామా? ఎందుకంటే పాకిస్తాన్ బంగ్లాదేశ్ లోనే గుడుల పైన దాడులు అవుతాయని చెప్పి మనం విన్నాం. అట్లాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మన రాష్ట్రంలో కూడా దాడులు అవుతున్నాయి. కనీసం ఆడ పోయి నిలబడి మాట్లాడదాము అని అంటే ఈ ఫ్రెండ్లీ పోలీస్ ఏమో మాట్లాడనీయకుండా, అరే ఇక్కడ ఉండొద్దు, మీకు అది లేదు, స్వాతంత్రం లేదు అంట. అరే మనం ఏడుంటున్నామో కూడా మాకు అర్థం కాలే. ఆడ మేము ఒకటే ప్రశ్నించాలనుకుంటున్నాం, ఈ మధ్య కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎవరో పిచ్చోళ్ళంట వచ్చి కేవలం మన గుడులను మాత్రమే ధ్వంసం చేస్తున్నారు, గుడుల పైననే దాడి చేస్తున్నారు. మళ్ళా ఈ పిచ్చోళ్ళకి తుక్లా గుహాలకి ఇంట్లోకెళ్ళి బయటికి వచ్చినప్పుడు కేవలం గుడొక్కటే కనిపిస్తుందా? దారిలో ఇంకేమి భవనాలు, మద్రాసాలు, మాస్కులు, దర్గాలు ఏమి కనిపిస్తలేవా? కేవలం గుడొక్కటే ఎందుకు కనిపిస్తుంది? ఇది చెప్పేది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు. మళ్ళా ఈ కాంగ్ ఈ అబద్ధం చెప్పే ఈ కాంగ్రెస్ వాళ్ళకి లేకపోతే ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి కళ్ళు కనిపిస్తలేవా? లేకపోతే వీళ్ళు పిచ్చోళ్ళా? లేకపోతే వీళ్ళిద్దరూ కలిసి ప్రజలను పిచ్చోళ్ళు చేస్తున్నారా? అర్థమైతలే. ఇట్లుంది మన తెలంగాణ రాష్ట్రంలో. నిజంగా కూడా మన తెలంగాణ రాష్ట్రంలో నేను ఒకటే చెప్తున్నా, వీళ్ళందరూ కలిసి ప్రజలను పిచ్చోళ్ళని చేస్తున్నారు. అరే గుడులకు ఏమైనా సరే ఎవరేం అడగరు అని చెప్పి ఒక గ్యారంటీగా తీసుకొని గుడులను ధ్వంసం చేస్తున్నారు. ఇక పైన ప్రజలు ఊకోరు, ప్రజలకు సమాధానం కావాలి. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు బయటికి వచ్చి క్షమాపణ చెప్పండి. మా గుడుల రక్షణ ఉండే అంతవరకు మేము పోరాడతాం.